YS Jaganmohan Reddy గారి సంచలన ట్వీట్ చేశారు. కూటమి ప్రభుత్వానికి సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడిని ప్రశ్నిస్తూ, సూటిగా ప్రశ్నిస్తూ ఒక ట్వీట్ చేశారు. అది ఏం చేశారో ఒకసారి చూద్దాం. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సూటిగా ప్రశ్నిస్తూ మాజీ ముఖ్యమంత్రి ysjagan సంచలన ట్వీట్ చేశారు ఎక్స్లో. ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలపై ఇంతటి బరితెగింప, మేనిఫెస్టోపై ఇంతటి తేలికతనమా, ఇంతటి తేలికతనమా, ప్రజలకు ఇచ్చిన మాటను అమలు చేయకుండా టేక్ it గ్రాంటెడ్గా తీసుకుంటారా, లక్షల మంది తల్లులకు, పిల్లలకు, రైతులకు ఇంతటి ద్రోహం తలపెడతారా అంటూ కూడా ఫైర్ అయ్యారు. అధికారంలోకి వస్తే తల్లికి వందనమని ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి ఏడాదికి 15,000 చొప్పున ఇస్తామన్నారు. అధికారంలోకి రాగానే అంతకుముందు మేము ఇస్తున్న అమ్మఒడి పథకాన్ని సైతం ఆపేశారు. వరుసగా కేబినెట్ సమావేశాలు జరుగుతున్నాయి కానీ తల్లికి వందనం పథకాన్ని ఎప్పుడు అమలు చేస్తారో నిర్దిష్టంగా చెప్పలేదు. తీరా ఈ ఏడాదికి ఇవ్వమని కేబినెట్లో తేల్చి చెప్పేశారు. ఇంతకన్నా మోసం ఏమైనా ఉంటుందా, ఇంతకన్నా పచ్చిదగా ఏమైనా ఉంటుందా అంటూ కూడా ప్రశ్నించారు. చంద్రబాబు గారు ఎన్నికల వేళ మీరు మీ కూటమి నాయకులు రాష్ట్రంలోని ప్రతి చోట తల్లికి వందనంపై చేసిన ప్రచారం అంతా ఇంత కాదు, ఇంటింటికి తిరిగి కనిపించిన ప్రతి పిల్లాడిని పట్టుకొని నీకు 15,000, నీకు 15,000, నీకు 15,000 అన్నారు. ఇంత ఇద్దరుంటే 30,000 అన్నా ఇస్తామన్నారు, ముగ్గురుంటే 45,000 ఇస్తామన్నారు, నలుగురుంటే 60,000 ఇస్తామన్నారు. మరి ప్రజలకు మీరు చేసిన వాగ్దానం, మీరిచ్చిన మాటల ఆడియో వీడియోల రూపంలో సాక్ష్యాధారాలుగా ప్రతి ఒక్కరి సెల్ ఫోన్లో ఉన్నాయి. వైఎస్ఆర్సీపీ హయాంలో 44,48,000 దగ్గర దగ్గర 45 లక్షల మంది తల్లులకు, దాదాపు 84 లక్షల మంది పిల్లలకు 26,067 కోట్లను మేము అందించి అత్యంత విజయవంతంగా అమలు చేసిన అమ్మఒడిని ఆపేసిన మీరు ఇస్తామన్న పథకం వస్తుందేమోనని బడికి వెళ్ళే ప్రతి ఆ పిల్లలు వారి తల్లులు 7-8 నెలలుగా ఎదురు చూస్తూనే ఉన్నారు. చివరికి వారి ఆశలపై నీళ్లు జల్లి ఈ ఏడాది ఇవ్వమని నిస్సిగ్గుగా చెప్తున్నారు. ప్రజలకు ఒక మాట ఇచ్చి దాన్ని నమ్మించి వారి ద్వారా అధికారాన్ని తీసుకొని ఇప్పుడు ఇవ్వలేమంటూ ఎలాంటి సంక్షోభం లేకుండా చెప్తున్నారు. మేనిఫెస్టోను చెత్తబుట్టలో వేయడం, ప్రజలకు ఇచ్చిన వాగ్దానాలు తుక్కలో తొక్కడం మీకు అలవాటుగా మారిపోయింది చంద్రబాబు గారు అంటూ ప్రశ్నించారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు. ఇక రైతు భరోసా తీరు కూడా అలాగే ఉంది. ఈ ఏడాది ఖరీఫ్, రబీ రెండు సీజన్లు అయిపోతున్నా ఇవ్వకుండా గడిపేశారు. అదిగో ఇదిగో అంటూ లీకులు ఇస్తున్నారు. కానీ ఇప్పటి వరకు రైతులకు పెట్టుబడి సాయం కింద ఒక పైసా ఇవ్వలేదు. అధికారంలోకి వచ్చిన ఈ ఏడాదే 2019 అక్టోబర్లో ప్రారంభమై అప్పటి నుంచి క్రమం తప్పకుండా ప్రతి సంవత్సరం 13,000 చొప్పున 53 53 లక్షల మందికి దగ్గర దగ్గర 54 లక్షల మందికి రైతులకు చేతిలో మేము 34,378 కోట్లు మేము పెట్టాము. కేంద్రం ఇచ్చేది కాకుండా మీరు ఏడాదికి 20,000 ఇస్తామన్నారు. ఇప్పుడు ఖరీఫ్ అయిపోయింది, రబీ కూడా అయిపోయింది, ఒక్క పైసా ఇవ్వలేదు. ఇన్ని క్యాబినెట్ మీటింగ్లు పెట్టుకున్నా ఎప్పుడు ఇస్తామో చెప్పడం లేదు. ఇది రైతులను నిలువెల్లా మోసం చేయడం కాదా? రైతులకి పెట్టుబడి సాయం లేదు, కనీసం మద్దతు ధర లభించడం లేదు, ఉన్న ఉచిత పంటల బీమాను రద్దు చేశారు, ఆర్బీకేలను నిర్వీర్యం చేసేశారు. సంక్షోభంలో ఎవరైనా రైతులు దురదృష్టవశాత్తు ఆత్మహత్య చేసుకుంటే కనీసం ఆ కుటుంబాలకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సాయం అందడం లేదు కదా, కనీసం పరామర్శకు కూడా నోచుకోవడం లేదంటూ కూడా చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించారు. అంతేకాకుండా మళ్ళీ నెక్స్ట్ ప్రతి పిల్లాడికి 15,000 చొప్పున ఎంతమంది పిల్లలుంటే అంతమందిగా అన్న తల్లికి వందనమైన మోసమే, రైతులకు పెట్టుబడి సాయంగా 20,000 ఇస్తామన్నది మోసమే, 18,000 నిండిన ప్రతి మహిళకి 1,500, నెలకి 1,500 ఇస్తామన్నది మోసమే, ప్రతి మహిళకి 18,000 అన్నది మోసమే, నిరుద్యోగ భృతి కింద ప్రతి పిల్లాడికి 30,000 36,000 అయినా మోసమే, 50 సంవత్సరాలు నిండిన ప్రతి అక్కకు 48,000 అయినా మోసమే, ఇంటింటికి సేవలు అందిస్తున్న మంచికి అర్థం చెప్పిన వాలంటీర్లకు మీరు చేసింది మోసమే. ఈ మోసాలన్నింటికీ తోడు మీ పాలనలో ప్రజలపై ఛార్జీలతో బాధుడే బాధుడు కనిపిస్తుంది. విద్యుత్ ఛార్జీలు ప్రతి అడుగులోనూ స్కామ్లే, ఇసుకను వదలడం లేదు, మద్యాన్ని వదలడం లేదంటూ కూడా ప్రశ్నించారు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చంద్రబాబు నాయుడు ప్రభుత్వాన్ని. చంద్రబాబు నాయుడు గారు రోజులు గడిచే కొద్దీ మీరు చేస్తున్న మోసాలు ఒక్కొక్కటి బయటకు వస్తూనే ఉన్నాయి. ఇవి ప్రజల తీవ్ర ఆగ్రహానికి దారితీస్తున్నాయి. ఒక బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడి వారి గొంతుకై నిలుస్తుంది. ప్రజలకు మీరు ఇచ్చిన వాగ్దానాల అమలు కోసం వారి తరపున నిలబడుతుందంటూ కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ట్వీట్ చేశారు. దీనికైతే స్పందన అయితే ఉండదు, కానీ ప్రతిపక్ష నేతగా జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించే అధికారం ఉంది కాబట్టి తప్పకుండా ప్రశ్నిస్తారు, అడుగుతారు. ఎందుకంటే వాళ్ళకి ఇప్పుడు ఎంతమంది ఎవరు అడిగినా ఎంతమంది ప్రశ్నించినా చంద్రబాబు నాయుడు ప్రభుత్వము అసలు స్పందించదు. ఎందుకంటే ఆయన అప్పులు మాత్రం లక్షల కోట్ల దాటిపోయింది, అప్పులు చేస్తున్నారు. ఆదాయము అప్పులు అన్నీ కూడా అమరావతిలోనే పెట్టడానికే సరిపోతుంది వాళ్ళకి. ఇంకా ప్రజలకి ఎక్కడ మేలు చేస్తారు అనేది అందరికీ తెలిసిన విషయమే. చూడాలి మరి దీనిపైన జగన్మోహన్ రెడ్డి గారు ప్రశ్నించిన వాటిపైన ఏమైనా స్పందిస్తారా లేదా అని.